3, 2, 1.
Hi everyone, welcome to my channel TGPSC MCQs. ఈరోజు మనం ఈ వీడియో ఆదేశిక సూత్రాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అయితే చూద్దాం ఫ్రెండ్స్. మనము ఆదేశిక సూత్రాలకు సంబంధించి ఇదివరకు వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే చేయడం జరిగింది. మరి ఈరోజు మనం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, SI ఇతర ఉద్యోగాలకు మనకు వచ్చే క్వశ్చన్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. మనకి ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి రాష్ట్రం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ను ఏర్పాటు చేసి పేద ప్రాంతాలకు అధిక మొత్తంలో పెట్టుబడులు మళ్లిస్తే ఇది ఏ ఆదేశిక సూత్రం అమలులో భాగం? చూడండి, క్వశ్చన్ జాగ్రత్త అబ్జర్వ్ చేయండి. రాష్ట్రం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ను ఏర్పాటు చేసి పేద ప్రాంతాలకు అధిక మొత్తంలో పెట్టుబడులు మళ్లిస్తే ఇది ఏ ఆదేశిక సూత్రం అమలులో భాగం? ఆప్షన్ చూడండి. Option A article 38 clause 2, option B article 39 clause B, option C article 46, option D article 43. Options అయితే చూసారు కదా ఫ్రెండ్స్. మీరు ఆన్సర్ని అయితే గెస్ట్ చేయండి. నేను ఆన్సర్ చెప్పేలోపు మీరు ఆన్సర్ కామెంట్ రూపంలో చేయండి. మనకి ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించి మనకి నెక్స్ట్ స్లైడ్లో పూర్తి వివరణ ఆప్షన్స్తో పాటు ఆన్సర్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఈ క్వశ్చన్కి మీరైతే ఆన్సర్ చేసే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఈ ఫస్ట్ క్వశ్చన్కి సంబంధించి మనకు ఆప్షన్ ఏ ఆన్సర్ వచ్చేసి option A article 38 clause 2. అయితే మరి ఆర్టికల్ 38 క్లాస్ 2 ప్రకారం ప్రాంతాల మధ్య ఆర్థిక అసమానతలను తగ్గించాలి. ఏంటండి ఆన్సరు? ఆర్టికల్ 38 క్లాస్ 2 ప్రకారం ప్రాంతాల మధ్య ఆర్థిక అసమానతలను తగ్గించాలి. మరి ఆప్షన్ బి చూసుకున్నట్టయితే ఆర్టికల్ 39 క్లాస్ బి వనరుల సమాన పంపిణీ కానీ పెట్టుబడుల అసమానతలకు కాదు, అంటే ఆప్షన్ బి కూడా కాదు. మనకి ఆప్షన్ సి వచ్చేసి ఆర్టికల్ 46 విద్య అండ్ SC ST uplift ఇన్ఫ్రాస్ట్రక్చర్కు ఉంటుంది కాబట్టి ఇది కూడా కాదు. నెక్స్ట్ ఆప్షన్ డి వచ్చేసి ఆర్టికల్ 43 జీవనోపాధి భద్రత ఉంటుంది కాబట్టి ఇది కూడా మనకి ఆన్సరు కాదన్నట్టు. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, మనకు ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ అయితే సమగ్ర వివరణ ఇవ్వడం జరుగుతుంది. మనకు ఆన్సర్ వచ్చేసి ఆర్టికల్ 38 క్లాస్ 2. మనకి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రాష్ట్రం వెటర్నరీ హెల్త్ కేర్స్ రాష్ట్రం వెటర్నరీ హెల్త్ కాప్స్ను ఏర్పాటు చేసి పశు ఆరోగ్యం కోసం ప్రత్యేక సేవలు అందిస్తే ఇది ఏ ఆదేశిక సూత్రం దిశగా అడుగు? ఆప్షన్స్ చూడండి, క్వశ్చన్ జాగ్రత్త చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనకు ఆప్షన్స్ వచ్చేసి article 48, option B article 48A, option C article 39 clause G, option D article 47. మరి మీరైతే ఆన్సర్ గెస్ట్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. ఈ క్వశ్చన్కి సంబంధించిన వివరణ అయితే నేను ఇప్పుడు మీకు ఇస్తాను ఫ్రెండ్స్. మనకి రెండో ప్రశ్నకి సమాధానం వచ్చేసి ఆర్టికల్ 48. ఆర్టికల్ 48. మరి ఆర్టికల్ 48 ఏం చెప్తుందంటే పశు సంవర్ధకాన్ని శాస్త్రీయ పద్ధతులతో అభివృద్ధి చేయాలని రాష్ట్రానికి ఆదేశిస్తుంది. మరి ఆప్షన్ బి ఏముంది? ఆర్టికల్ 48A పర్యావరణ రక్షణ పశువులకు కాదు. ఆర్టికల్ 48A అనేది పర్యావరణ రక్షణ మాత్రమే. ఆర్టికల్ 39 క్లాస్ జి అనేది జంతు దోపిడీ నిషేధం.
ఆర్టికల్ 47 వచ్చేసి ప్రజా ఆరోగ్యం, అంటే పశు ఆరోగ్యానికి కాదు. మరి పశు ఆరోగ్యానికి సంబంధించిన ఆప్షన్ ఏదంటే option A article 48A, option 48A. చూడండి ఫ్రెండ్స్, మీకైతే ఈ వివరణ అనేది స్పష్టంగా క్లుప్తంగా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ చిన్న ప్రయోగం చేస్తున్నాను, ఇలా చేస్తే బాగుంటుంది అనుకొని మీ అందరినీ దృష్టిలో, అభ్యర్థులని, గ్రామీణ ప్రాంత అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని డైరెక్ట్ ఒక ఆప్షన్ చెప్పకుండా మిగతా ఆప్షన్స్ కూడా చెప్తే ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఈ రకంగా అయితే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏమైనా చిన్న చిన్న ఎర్రర్స్ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. మనం నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వం ఆన్లైన్ లీగల్ ఎయిడ్ పోర్టల్ ప్రారంభించి దేశంలోని దూర ప్రాంతాల ప్రజలకు ఉచిత న్యాయం సహాయం అందిస్తే ఇది ఏ ఆదేశిక సూత్రం అమలు? ఇక్కడ ఆప్షన్స్ చూడండి. క్వశ్చన్ కూడా మళ్ళీ ఒకసారి జాగ్రత్త అబ్జర్వ్ చేయండి. ప్రభుత్వం ఆన్లైన్ లీగల్ ఎయిడ్ పోర్టల్ ప్రారంభించి దేశంలోని దూర ప్రాంతాల ప్రజలకు ఉచిత న్యాయం సహాయం అందిస్తే ఇది ఏ ఆదేశిక సూత్రం అమలు? Option A article 39A, option B article 50, option C article 44, option D article 38 clause 1. మరి ఇప్పుడు క్వశ్చన్ అయితే జాగ్రత్తగా చూస్తారు కదా, ఆప్షన్స్ కూడా అబ్జర్వ్ చేశారు. ఇప్పుడు ఆన్సర్ ఏదనుకుంటున్నారో మీరు గెస్ట్ చేయండి. నేను ఇప్పుడు ఈ ప్రశ్నకు సంబంధించిన వివరణ అయితే ఇస్తాను. మనకి ఇక్కడ మూడో ప్రశ్నకు సంబంధించిన వివరణ ఆర్టికల్ 39A, answer వచ్చేసి ఆర్టికల్ 39A. మరి ఆర్టికల్ 39 ఏం చెప్తుందంటే సమాన న్యాయం, ఉచిత న్యాయ సహాయం అందించాల్సిన బాధ్యతను రాష్ట్ర బాధ్యతను చెబుతుంది. అంటే ఉచిత న్యాయ సహాయం అందించాలి. ఆర్టికల్ 39A ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తికి ఉచిత న్యాయం సహాయం అందించాలి. మరి ఇక్కడ ఆప్షన్ బి ఏమున్నది? ఆర్టికల్ 50 న్యాయ వ్యవస్థను కార్యనిర్వాహక విభాగం నుండి వేరు చేయడం. ఆప్షన్ సి ఏమున్నది? Article 44 uniform civil code. అంటే క్వశ్చన్కి దీనికి సంబంధం లేదు. యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే మనము ఆదేశిక సూత్రాలకు సంబంధించిన మొదటి వీడియోలో యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి వివరించడం జరిగింది. అయితే మరి యూనిఫామ్ సివిల్ కోడ్ మొట్టమొదటగా మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో అమల్లో ఉందంటే గోవా. మనకి స్వాతంత్రం రాకముందే మనకు గోవాలో యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది అమల్లో ఉంది. మరి ఆ స్వాతంత్ర భారతదేశం తర్వాత మొట్టమొదటిసారిగా యూనిఫామ్ సివిల్ కోడ్కు సంబంధించి చట్టం చేసిన మొదటి రాష్ట్రం ఏది? మీరు అదైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. చట్టం చేసిన మొదటి రాష్ట్రం నేను ఇదివరకు వీడియోలోనే చెప్పడం జరిగింది. కావున మీరు స్వాతంత్ర భారతదేశంలో యూనిఫామ్ సివిల్ కోడ్కు సంబంధించి మొట్టమొదటి చట్టం చేసిన రాష్ట్రం ఏది? మనకి ఇక్కడ ఆప్షన్ డి వచ్చేసి ఆర్టికల్ 39(1) సమాజ సంక్షేమం గురించే తెలియజేస్తుంది, కానీ ప్రత్యక్ష సంబంధం లేదు. ఇప్పుడు మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏదవుతుంది friends? Option A article 39A, article 39A. మనకి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఆదేశిక సూత్రాల అమలు విషయంలో కింది వాక్యాల్లో సరైనది ఏది?
ఆప్షన్ ఏ ప్రాథమిక హక్కులకు భంగం కలిగించే ఏ చట్టమైనా అది ఆదేశిక సూత్రాలను అమలు చేస్తున్నప్పటికీ చెల్లదు. ఆప్షన్ బి ఆదేశిక సూత్రాలను అమలు చేయడానికి ప్రభుత్వం చేసే చట్టాలను న్యాయస్థానాలు సమీక్షించలేవు. ఆప్షన్ సి 39 క్లాస్ బి మరియు 39 క్లాస్ సి నిబంధనలను అమలు చేయడానికి చేసిన చట్టాలు ఆర్టికల్ 14 మరియు ఆర్టికల్ 19 ఉల్లంఘించిన చెల్లుబాటు అవుతాయి. ఆప్షన్ డి ఆదేశిక సూత్రాలు స్వయంచాలకంగా అమల్లోకి వస్తాయి, వాటికి ప్రత్యేక చట్టాలు అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్ లెంత్గా ఉంది కాబట్టి ఈ క్వశ్చన్ నుంచి మనకు సమగ్ర వివరణ అనేది పెట్టడం లేదు, ఎందుకంటే వీడియో అనేది చాలా లెంత్ అవుతుంది, మళ్ళీ మీరు అర్థం చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కావున ఈ క్వశ్చన్ నుంచి మనకు ఫోర్త్ క్వశ్చన్ నుంచి డైరెక్ట్ ఆన్సర్ అయితే చెప్పడం జరుగుతుంది. మనకి ఆప్షన్స్ క్వశ్చన్ గమనించారు కదా, ఆప్షన్స్ కూడా గమనించారు కదా. మీకు ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి 39 క్లాస్ బి మరియు 39 క్లాస్ సి నిబంధనలు అమలు చేయడానికి చేసిన చట్టాలు ఆర్టికల్ 14 మరియు 19లను ఉల్లంఘించిన చెల్లుబాటు అవుతాయి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి. మనకి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కింది వాటిలో ఏది గాంధేయవాద ప్రిన్సిపల్స్ ఆదేశిక సూత్రం కాదు? గాంధీయన్ ప్రిన్సిపల్స్ కానిది ఏది? ఆప్షన్ ఏ గ్రామ పంచాయతీల ఏర్పాటు, ఆప్షన్ బి ఏకరీతి పౌరస్మృతి అమలు, ఆప్షన్ సి మత్తు పానీయాలు మరియు ఆరోగ్యానికి హానికరమైన మందుల నిషేధం, ఆప్షన్ డి కుటీర పరిశ్రమల ప్రోత్సాహం. క్వశ్చన్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఆన్సర్ కూడా అబ్జర్వ్ చేస్తారు కదా. ఇప్పుడు మనకి గాంధేయవాద సూత్రం కానిది ఏదంటే మనకి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి కదా. మరి ఆప్షన్ బి ఏముంది? Uniform civil code. Uniform civil code అనేది మీకు ఇదివరకు వీడియోలో చెప్పడం జరిగింది. మనకి యూనిఫామ్ సివిల్ కోడ్ మొట్టమొదటిగా అమలు ఉన్న రాష్ట్రం గోవా, తర్వాత చట్టం చేసిన రాష్ట్రం ఏంటంటే ఉత్తరాఖండ్. మరి ఉత్తరాఖండ్ ఏ కమిటీ సిఫారసుల మేరకు యూనిఫామ్ సివిల్ కోడ్ని చట్టబద్ధం కల్పించిందంటే రంజన ప్రకాష్ దేశాయ్. రంజన ప్రకాష్ దేశాయ్ కమిటీ సిఫారసుల మేరకు యూనిఫామ్ సివిల్ కోడ్కు చట్టబద్ధత కల్పించడం జరిగింది. మరి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి. మనకి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి భారత రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలు సంక్షేమ రాజ్యాన్ని ఎలా స్థాపిస్తాయి? క్వశ్చన్ జాగ్రత్త చూడండి. భారత రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలు సంక్షేమ రాజ్యాన్ని ఎలా స్థాపిస్తాయి? ఆప్షన్ ఏ కేవలం రాజకీయ ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పడం ద్వారా, ఆప్షన్ బి మతపరమైన స్వేచ్ఛను ప్రోత్సహించడం ద్వారా, ఆప్షన్ సి సామాజిక మరియు ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పడం ద్వారా, ఆప్షన్ డి కార్యనిర్వాహక శాఖపై న్యాయశాఖ ఆధిపత్యాన్ని పెంచడం. ఆన్సర్ అయితే మీరు గెస్ట్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. మరి ఇక్కడ ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి సామాజిక మరియు ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పడం ద్వారా. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి. మనకి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సెవెంత్ క్వశ్చన్ వచ్చేసి మనకి 1976లోని 42వ రాజ్యాంగ సవరణ ద్వారా కింది వాటిలో ఏ ఆదేశిక సూత్రాన్ని చేర్చారు? వన్ వచ్చేసి మనకు సమాన న్యాయం మరియు ఉచిత న్యాయ సహాయం, ఆర్టికల్ 39A. Second వచ్చేసి సహకార సంఘాల ఏర్పాటు. థర్డ్ వచ్చేసి పర్యావరణ పరిరక్షణ మరియు వన్యప్రాణుల రక్షణ. మనకి ఇక్కడ ఆప్షన్స్ గమనించినట్టయితే 1 మరియు 2 మాత్రమే, ఆప్షన్ బి 2 మరియు 3 మాత్రమే, ఆప్షన్ సి 1 మరియు 3 మాత్రమే, ఆప్షన్ డి 1, 2, 3. మరి మీరైతే ఆన్సర్ అయితే గెస్ చేస్తుంటారు. ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి 1 మరియు 3. ఆప్షన్ సి 1 మరియు 3. మరి 1 మరియు 3 ఏం చెప్తున్నాయి అంటే సమాన న్యాయం మరియు ఉచిత న్యాయ సహాయం ఆర్టికల్ 39A, అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ మరియు వన్యప్రాణుల సంరక్షణ ఆర్టికల్ 48A. సహకార సంఘాలు అనేది లేదు ఇందులో. మనకి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కింది ప్రభుత్వ పథకాలు లేదా చట్టాల్లో ఏది ఏ ఆదేశిక సూత్రానికి సరైన అన్వయం కాదు? ఆప్షన్ ఏ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం MGNREGA article 49 పని హక్కు. ఆప్షన్ బి మధ్యాహ్న భోజన పథకం mid day meal scheme article 47. Option C న్యాయ సేవా అధికార సంస్థ ఆర్టికల్ 50 న్యాయశాఖ మరియు కార్యనిర్వాహక శాఖ విభజన. ఆప్షన్ డి వన్యప్రాణుల సంరక్షణ చట్టం 1972 ఆర్టికల్ 48A. Question జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఒక్కోసారి మనము సరైనది సరికానిదనే కానీ మన ఆన్సర్ అయితే మిస్ కావడం జరుగుతుంది. కావున క్వశ్చన్ కూడా జాగ్రత్త అబ్జర్వ్ చేసి ఆన్సర్ పెట్టడం అనేది చాలా ముఖ్యం. ఇక్కడ ఏమడిగిండు? కింది ప్రభుత్వ పథకాలు లేదా చట్టాలలో ఏది ఆదేశిక సూత్రానికి సరైన అన్వయం కాదు అని అడిగిండు. ఇప్పుడు మీరు ఎయిత్ క్వశ్చన్కి సంబంధించి ఆన్సర్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి న్యాయ సేవ అధికార సంస్థ ఆర్టికల్ 50. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి. మనకి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, క్వశ్చన్ జాగ్రత్త అబ్జర్వ్ చేయండి. భారత రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలు గురించి క్రింది ప్రకటనలు పరిశీలించండి. 1 ఆర్థిక అసమానతలను తగ్గించడం ఆదేశిక సూత్రాల లక్ష్యాల్లో ఒకటి. సెకండ్ ఆర్టికల్ 40 గ్రామ పంచాయతీల స్థాపనకు రాష్ట్రాన్ని ఆదేశిస్తుంది. ఆప్షన్ 3 ఆదేశిక సూత్రాల రాజ్యాంగ సవరణలకు దిగ్దర్శక సూత్రాలు కావు. అయితే ఆప్షన్ ఏ వచ్చేసి 1 మరియు 2 మాత్రమే, ఆప్షన్ బి 2 మరియు 3 మాత్రమే, ఆప్షన్ సి 1 మరియు 3 మాత్రమే, ఆప్షన్ డి 1, 2 మరియు 3. మరి ఇక్కడ ఆన్సర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి 1 9 2 మాత్రమే. 1 మరియు 2, 1 మరియు 2. మరి 1 మరియు 2 మనకి ఏం చెప్తున్నాయి ఫ్రెండ్స్? ఆర్థిక అసమానతలను తగ్గించడం ఆదేశిక సూత్రాల లక్ష్యాల్లో ఒకటి. మరి అదేవిధంగా ఆర్టికల్ 40 గ్రామ పంచాయతీల స్థాపనకు రాష్ట్రాన్ని ఆదేశిస్తుంది. అంటే ఇవి రెండు మనకి వాస్తవమే. మనకి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి డిపిఎస్పిలో భాగమైన సామాజిక ఆర్థిక లక్ష్యాలపై క్రింది ప్రకటనలను పరిశీలించండి. ఆదేశిక సూత్రాల్లో భాగమైన సామాజిక ఆర్థిక లక్ష్యాలపై క్రింది ప్రకటనలను పరిశీలించండి. 1 ఆర్టికల్ 39A అన్ని పౌరులకు సరిపడే జీవనోపాధిని అందించాలని రాష్ట్రాన్ని ఆదేశిస్తుంది. 2 ఆర్టికల్ 41 వృద్ధులు మరియు నిరుద్యోగులకు భృతి ఇచ్చే సోషల్ సెక్యూరిటీ గురించి పేర్కొంటుంది. 3 ఆర్టికల్ 45 ప్రకారం పేద ప్రజలకు ఉచిత భోజనం అందించాలి అని చెప్తుంది. మరి క్వశ్చన్ చూసారు, ఆప్షన్స్ కూడా గమనించారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఈ వీటికి సంబంధించి ఆన్సర్ ఏదైతే క్వశ్చన్కి సూటబుల్ అవుతుందో మీరు కామెంట్ రూపంలో ఆన్సర్ తెలియజేయండి. మరి ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి 1 9 1 మరియు 2 మాత్రమే. మరి ఆర్టికల్ 39A అందరి పౌరులకు సరిపడే జీవనోపాధిని అందించాలని రాష్ట్రాలను ఆదేశిస్తుంది. ఆర్టికల్ 41 వృద్ధులు మరియు నిరుద్యోగులకు భృతి ఇచ్చే సోషల్ సెక్యూరిటీ గురించి పేర్కొంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఇందులో ఈ 10 క్వశ్చన్స్లో రెండు రకాల వివరణ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఫస్ట్ క్వశ్చన్స్లో క్వశ్చన్ ఇచ్చి ఆన్సర్కి సంబంధించి సమగ్ర వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మిగతా కొన్ని క్వశ్చన్స్కి ఓన్లీ క్వశ్చన్ ఇచ్చి ఆప్షన్స్ అయితే చెప్పడం జరిగింది. ఈ రెండింటిలో మీకు ఏదైతే బాగా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నెక్స్ట్ చేయబోయే వీడియోలు కూడా మీకు మీ అభిప్రాయాన్ని బట్టి చేయడం జరుగుతుంది. కావున మీకు ఎలా అయితే బాగుంటుంది అనేది మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ క్వశ్చన్స్ కానీ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే అడ్జస్ట్ చేసి నా కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. Thank you for watching my channel TGPSC MCQs. Next వీడియోలో మరిన్ని ప్రశ్నలతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.